Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నా మినీ బ్లాగ్ రొటీన్ చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ టైం రొటీన్ ఎలా ఉంటుందో చూసేద్దాము. ఈరోజు ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో అండి. ఫస్ట్ ముందుగా లేవగానే అయితే ఇల్లంతా నీట్గా కసు ఊడ్చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మనం చేసే పని అయితే ఫస్ట్ ఇల్లు క్లీన్గా ఉండాలి కాబట్టి ఫస్ట్ ఇల్లు మొత్తం నీట్గా అలా కసు ఊడ్చేసుకుంటున్నాను. కొంచెం బయట గిట్ట నూకేసుకుంటాను. వాళ్ళు వచ్చి నూకేసి పోతారు కానీ క్లీనింగ్ వాళ్ళు, నేను కొంచెం ఇప్పుడు ముగ్గు పెట్టుకుంటాను కాబట్టి అలా నూక్కొని పెట్టేసుకుంటాను. తర్వాత అలా పెట్టేసుకున్న నూక్కున్న తర్వాత లోపలికి వచ్చేసి ఇప్పుడైతే తడి బట్ట పెట్టేసుకుందామండి. మనమైతే మాప్ స్టిక్ పెట్టుకుందాము. నేనైతే మాప్ స్టిక్కి వాటర్ తీసేసుకొని బకెట్లో అందులో కొంచెం లైజాల్ అలాగే డెటాల్ కొంచెం కల్లుప్పు చిటికెడు పసుపు వేసుకున్నాను. అలా వేసుకొని అయితే ఇప్పుడు నీట్గా అయితే మాప్ స్టిక్ పెట్టేసుకుందాము. బయట నుంచి వెళ్ళే వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు, కానీ ఇక్కడ వాళ్ళైతే చాలా పూజలు అయితే చాలా బాగా చేసుకుంటారండి. అసలుకి ఎట్లా అంటే వాళ్ళు పూజలు చేసుకుంటే అసలుకి మనకి నాకైతే చాలా ముద్దుగా అనిపిస్తుంది. వాళ్ళు మార్నింగ్ చేసుకుంటారు పూజలు, అలాగే ఈవినింగ్ సంధ్యాదీపం అంటారు చూడండి, అలాగే రెగ్యులర్ ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు ఈవినింగ్ అలాగే మార్నింగ్. మళ్ళీ వీళ్ళు హారతి ఇచ్చే విధానం డిఫరెంట్గా ఉంటుంది. అసలుకి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక కల్చర్ వేరేలా ఉంది అసలుకి చెప్పాలంటే. నేనైతే ఇలా నీట్గా మాప్స్టిక్ అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే కొంచెం బయట గిట్ట నీట్ కొంచెం బయట గిట్ట తుడిచేసుకుంటే ముగ్గు వేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. బయట గిట్ట కొంచెం తుడిచేసుకుంటున్నాను ఒక నా ముగ్గుకు సరిపడంత. ఎందుకంటే ఆ పక్కనే ఇంకా వేరే ఫ్లాట్ ఉంటే మా ముందు ఫ్లాట్లు ఉంటాయి కాబట్టి మొత్తం మనం ఎందుకు క్లీన్ చేస్తాం, అందుకే కొంచెం క్లీన్ చేసేసుకుంటున్నాను. అలా క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే లోపలికి వచ్చేసు వచ్చి మళ్ళీ ఇప్పుడు ముగ్గు పెట్టేసుకుంటాను. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి అయితే కృష్ణుని పాదాలు అయితే వేసేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ముందు అయితే గుమ్మం ముందు అయితే మామూలుగా ఫ్లోర్ డిజైన్ అది ఉంటుంది కదా, అది వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే కృష్ణుని పాదాలు అయితే వేసేసుకుంటున్నాను. సింపుల్గా వేసేసుకుంటున్నాను. రంగులు అలాంటివి ఏవి లేవు, రంగులు గిట ఓన్లీ బియ్యం పిండితోనే సింపుల్గా వేసేసుకుంటున్నాను ముగ్గులు అయితే. అలా వేసేసుకొని సైడ్కి అయితే ఒక చిన్న ఫ్లవర్ టైప్ అయితే ఇచ్చేసాను.
ముందుకైతే ఇంకొంచెం వేరే కొంచెం పెద్ద ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి నా ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా వేసుకున్నాను. కంపల్సరీ అయితే ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే పర్లేదు, బాగానే వేసుకున్నాను అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. మీరు ఎలా ఉందో చెప్పండి. అలా ముగ్గు వేసేసుకున్న తర్వాత అయితే సింపుల్గా దీపా దీపారాధన చేసేసుకుందాం అని చెప్పేసి నేనైతే ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళేసి దీపం పెట్టేసుకుని చక్కగా హారతి తీసేసుకొని కిచెన్లోకి అయితే ఎంట్రీ ఇచ్చేసాను. కిచెన్లోకి వచ్చిన తర్వాత ఎన్ని పనులు ఉంటాయో చెప్పండి. మనకైతే అసలుకి బోల్డ్ అని పనులు అసలుకి. అందుకే ఫ అవన్నీ చేయాలంటే ఫస్ట్ మనకి ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలంటే మన కడుపులో ఫస్ట్ అయితే ఛాయ్ ఉండాలి. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని వాటర్ వేసేసుకున్నాను. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత టీ పౌడర్ అలాగే మనం స్వీట్నెస్కి సరిపడా షుగర్ వేసేసుకోవాలి. అలా వేసేసుకొని అవి కొంచెం మరిగిన తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ప్లీజ్ మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంత వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి ఎంత టైం పడుతుందో మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. అదే అదే చేతితో లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఎంత హ్యాపీగా ఉంటాం మేము. ఇప్పుడైతే చాయ్ డికాషన్లో అయితే పాల మాకు సరిపోను, మేమైతే ఉన్నది ఇద్దరమే కాబట్టి సరిపోను మిల్క్ అయితే వేసేసుకున్నాము, నేను మా బావ. తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే పూరి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకోసమే అయితే ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని అందులో కొన్ని వాటర్ వేసేసుకున్నాను. నేనైతే పూరీలో అయితే పూరీ పిండితో అయితే చేయట్లేదండి, ఎందుకంటే నా దగ్గర పూరీ పిండి అయితే లేదు, మైదం పిండి ఉంది. మైదం పిండి కన్నా బెస్ట్ వచ్చేసి ఆశీర్వాద ఆశీర్వాద్ చపాతీ పిండి కాబట్టి నేనైతే ఈ పిండి తీసుకున్నాను. దీంతోనే పూరీలు చేద్దామని చెప్పేసి అయితే ఆశీర్వాద్ పిండితో అయితే పూరీలు చేసేస్తున్నాను. మనకు సరిపోయే అయితే పిండి అయితే తీసేసుకొని అప్పలోపు అయితే చాయ్ అయితే అక్కడ బాగా మరిగిపోతుంది. మనం అప్పలోపు అయితే పిండి అయితే బాగా కలుపుకొని పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం చాయ్ అదంతా తాగేలోపు అయితే పూరి పిండి అయితే బాగా కొంచెం నానుతుంది కాబట్టి ఫస్ట్ అయితే పిండి అయితే కలిపేసుకుందామండి. నేను సెల్ఫీతోని వీడియో తీస్తున్నాను కాబట్టి నేను ఏ పని చేసినా లెఫ్ట్ హ్యాండ్తోనే కనిపిస్తుంది. పిండి అయితే చపాతీ పిండి పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకొని పెట్టేసుకోవాలి. వాటర్ చూసుకుంటూ వేసుకుంటూ మంచి ముద్దలాగా చేసేసుకోవాలి. నేనైతే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను.
పిండి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు కలిపి పెట్టేసుకోవాలి. పిండి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక బౌల్ పెట్టేసుకొని రెస్ట్ తీసుకొని ఇద్దాం. దాన్ని దానికి రెస్ట్ ఇద్దాం. రెస్ట్ తీసుకునేదంటే మరీ మీరు వేరే బ్యాడ్ కమెంట్ అయితే పెట్టొద్దు. పక్కకు పెట్టేసుకుందాము. అప్పలోపు అయితే మళ్ళీ ఇందులోకి కర్రీ కావాలి కదా, ఆ కర్రీ కోసం అయితే బంగాళాదుంపని అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని బాయిల్ చేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టామనుకో మనం చాయ్ తాగేలోపు ఇవి గిట్ట కొంచెం మగ్గిపోతాయి. ఇలా పైన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చాయ్ అయితే నాకు మా బావకైతే చాయ్ పోసుకొని అయితే వెళ్తున్నాను. ఇప్పుడు చాయ్ తాగిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ పని స్టార్ట్ చేసేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ హెల్త్ బాగాలేనప్పుడు ఇట ఏదైనా ఫుడ్ బయట నుంచి అయినా తెచ్చుకొని తిందామన్నా కానీ అస్సలు ఇడ్లీ దోశ చపాతీలు ఎలా అంటే వరస్ట్గా ఇక్కడంత వరస్ట్ ఫుడ్ నాకు తెలిసి అయితే ఎక్కడ ఉండదు అనుకుంటా. ఓకే, ఇక్కడ ఫుడ్ ఉంటుంది కానీ ఎలా ఉంటుందంటే మొత్తం స్వీట్గా ఉంటుందండి. సర్లే తర్వాత చెప్పుకుందాం కానీ ముందైతే ఆలుగడ్డ అయితే ఉడికిపోయింది. దాని అయితే ముక్కలు ముక్కలు కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో అయితే నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి చిటపట్లు అయిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి కలుపుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత బంగాళాదుంప ముక్కలు గిట్ట వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గినాయి. ఇప్పుడు అయితే బంగాళదుంప ముక్కలు గిట్ట వేసేసుకోవాలి. అలా వేసుకొని అవి గిట్ట కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే నేను ఇందులో అయితే పచ్చిమిరపకాయలు నా దగ్గర లేవు కాబట్టి ఎండు మిరపకాయలు అయితే వేసుకున్నాను. కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే సరిపోతుంది మన పూరిలో కాబట్టి కూర కారం అయితే సరిపోతుంది అంతే. ఇంకా మనము అందులో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాల్సినంత అవసరం లేదు. కొత్తిమీర గిట్ట వేసేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం టేస్ట్ అయితే చెక్ చేస్తున్నాను నేను. నాకైతే ఉప్పు అన్నీ సరిపోయాయి. ఇంకొన్ని వాటర్ వేసేసుకొని బాగా మరగనిచ్చేసుకుందాము.
ఇదైతే ఇక స్టవ్ పైకి అయితే పెట్టేసుకుందాము. దానిపైన అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆలు కర్రీలోకి అయితే మళ్ళీ మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అది బాగా మరిగిన తర్వాత అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పూరి పిండి మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, అయితే రౌండ్ రౌండ్ చిన్న చిన్న బాల్స్ లెక్క తీసుకొని చుట్టేసుకొని పెట్టేసుకోవాలి అన్నీ ఒకటేసారి. అంటే మన ఇష్టం ఎలా అంటే అలా నేనైతే అలా చేస్తున్నాను అని చెప్పి చెప్తున్నాను. అలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత అప్పలోపు అయితే ఆయిల్ గిట్ట హీట్ ఎక్కుతుంది. నేనైతే పూరీలు అయితే ఆయిల్ పెట్టి చేస్తున్నానండి. పిండి పెట్టి చేస్తే ఇంకా రౌండ్గా వస్తే చాలా బాగా వస్తాయి, కానీ ఆయిల్ మొత్తం పిండి పిండి ఇట్లా కిందికి మొత్తం బ్లాక్ అయిపోతాయి కాబట్టి నేను నూనె పెట్టి అయితే చేస్తున్నాను. కొంచెం కష్టమైనా సరే కానీ ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ పిండి పెట్టి చేస్తే అయితే అస్సలు బాగుండదు. ఇప్పుడైతే పూరి అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందామండి. చూడండి పూరి అయితే ఎలా పొంగిందో. ఇందులో మనం ఏమైనా యాడ్ చేస్తామా, ఏమి యాడ్ చేయలేం కాబట్టి ఎంత బాగా పొంగాయో చూడండి. మనకు నచ్చిన కలర్లో కాల్ చేసుకొని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్ని పూరీలను అయితే చేసేసుకోవాలండి. ఇలాగే అన్ని పూరీలను ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి పూరీలు అయితే అసలుకి. పూరీలు అయితే మేము కొంచెం రెడ్గానే కాల్చుకుంటాం, మీ ఇష్టం, మీకు తెల్లగా కావాలంటే తెల్లగా తీసేసుకోవచ్చు. ఇక ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక పూరీలు అయితే వేయించుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు ఆలు కర్రీ అయితే చేసేసుకుని ప్రతి ఒక్క పూరి ఎలా పొంగుతుందో చూడండి. ఇప్పుడైతే పూరీలు అయితే అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. నేనైతే ఆయిల్ పెట్టుకుంటే చేస్తున్నాను, పిండి అయితే పెట్టట్లేదు. ఎంత ఫాస్ట్ అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి ఇంకొంచెం ఫాస్ట్గా అనిపిస్తుంది మీకు వీడియో. చూడండి ఏ పూరి వేసినా ఎంత బాగా పొంగుతుందో అసలుకి. నా లెక్క చేయండి పూరీలు ఎంత బాగా వస్తుందో, మీ ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు, వావ్ ఇంత బాగా పొంగాయి ఏంటి పూరీలు అని చెప్పేసి. సార్లే అంటారా, సరే సర్లే అండి, మీరు మెచ్చుకో మెచ్చుకోకపోతే ఇంకోరు మెచ్చుకుంటారండి మమ్మల్ని. చూడండి ప్రతి ఒక్క పూరి పొంగుతుంది, అందుకే అలా అన్నాను. పూరీలు అయితే అన్నీ గబగబా వేయించేసుకున్న తర్వాత అయిపోయాయి ఇంకా పూరీలు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు వేడి వేడి పూరీలు అయితే మనం బ్రేక్ఫాస్ట్లోకి అయితే తినేద్దాము. చూడండి వేడి వేడి పూరీలు ఎంత బాగా పొంగాయి ఇప్పటిదాకా వీడియోలో చూస్తారు కదండి. ఆలు కుర్మా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఎంతమందికి వీడియో నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్తో ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ అందరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్. ఈ మినీ బ్లాగ్ ఎలా అనిపించింది కంపల్సరీ.